అందరికీ నమస్కారం రేపే రెండవ శ్రావణ శుక్రవారం మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు బంగారం భూములు కొంటూనే ఉంటారు ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జయ రామాయణ తప్పకుండా కామెంట్ చేయండి రేపే ఆగస్టు ఒకటవ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి రోజున మీరు మందార చెట్టు కనబడితే ఈ చిన్న పని చేయండి చాలు మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఈ శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా బంగారం భూములు స్థిరాస్తులు పొలాలు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అలాగే ఈ వీడియో చూసే ముందు జయ శ్రీరామని తప్పకుండా కామెంట్ చేయండి అంత పవర్ఫుల్గా మీకు ఈ పరిహారం అనేది రెండవ శ్రావణ శుక్రవారం రోజున పనిచేస్తుంది మందార చెట్టు అంటే మనకు దేవతా వృక్షం మందార చెట్టుకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా మనకు ఎన్నో రకాలైనటువంటి దేవతా వృక్షాలు ఉన్నప్పటికీ కూడా మందార చెట్టు కంటే శక్తి అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మీరు మందారం చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు జాతక పరమైనటువంటి ఏదైనా దోషాలున్నా సమస్యలున్నా కూడా తీసేసి మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైనది మందార చెట్టు కానీ మందార పువ్వులు కానీ మందార చెట్టు యొక్క కాండము కానీ ఆకులు కానీ ఆఖరికి మొగ్గలు కూడా ఎంతో శక్తివంతంగా ఉపయోగపడతాయి ఇలా ఈ చెట్టుకు సంబంధించిన ప్రతిదీ కూడా చాలా మంచిది ఈ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఆశీర్వాదాలు కూడా ఉంటాయి పూర్వం పల్లెటూర్లలో మనం గమనించినట్లయితే ఇప్పటికైనా ఇంటింటికి ఒక మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు మన నేలలో మందార చెట్టు కనుక పెడితే పెద్ద వృక్షంగా మారుతుంది అంటే చెట్టు పెద్దదిగా మారి చెట్టు నిండా పువ్వులు పూస్తూ ఉంటాయి అలా చెట్టు నిండా మందార పువ్వులు ఎన్ని అయితే ఉంటాయో ఆ ఇంట్లో సంపద అంత బాగా పెరుగుతుంది మందార పుష్పాలతో చక్కగా మనం పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది ఆడవారికి బంగారం అంటే ఎంతో ఇష్టం కానీ బంగారం కొనుక్కోవాలంటే చాలా డబ్బు అనేది ఖర్చు అవుతుంది అలా బంగారం కొనుక్కోలేక ఎంత ఆశ ఉన్నా సరే మనసులో పెట్టుకొని బయటికి సైలెంట్గా ఉంటూ ఉంటారు అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ మిగిలిన ఆడవాళ్ళందరినీ బంగారం వేసుకొని ఉంటూ ఉంటారు అలాంటి వారిని చూసి చాలా ఇబ్బందిగా మానసికంగా లోపల బాధపడుతూ ఉంటారు ఎందుకంటే కోరిక అనేది ఎవరికైనా ఉంటుంది కదా అలాగే ఆశ కోరిక అనేది చాలామందికి ఉంటూనే ఉంటుంది అలా మీరు ఏదైనా బంగారం కొనుగోలు చేయాలన్నా కూడా మీకు ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది మీకున్న అడ్డంకులన్నీ తీసేసి బంగారం కొనుగోలు చేసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో రేపు మీరు ఈ పరిహారం చేసి చూడండి తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో మీరు బంగారం అనేది కొనుగోలు చేసి తీరుతారు చిన్న వస్తువు అవ్వచ్చు పెద్ద వస్తువు అవ్వచ్చు ఆ బంగారం రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటికి లోపలికి అడుగు పెడుతుంది అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందనే చెప్పుకోవచ్చు కాబట్టి చక్కగా సింపుల్గా ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు రేపు శుక్రవారం ఉదయాన్నే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని శ్రావణ శుక్రవారం కాబట్టి చక్కగా గుమ్మం బయట నీటితో కడుక్కోవడం అష్టదల పద్మ ముగ్గు వేసుకోవడం ముగ్గు మీద పసుపు కుంకుమలు చల్లుకోవడం గడపకు పసుపు రాసుకోవడం కుంకుమ బొట్లు పెట్టుకోవడం గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవడం ఇంటిని కూడా శుద్ధి చేసుకోవడం నీటిలో కాస్త రాళ్ళు ఉప్పు వేసి ఇల్లు దుడుచుకోవడం పసుపు నీటిని చల్లుకోవడం ఇంట్లో వాళ్ళందరూ చక్కగా తల స్నానాలు చేసుకోవడం లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపం వెలిగించడం దీపారాధన చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది అమ్మవారిని ఎర్ర మందార పుష్పాలతో అలంకరణ చేసి మీరు దీపారాధన చేయండి ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అంత తిరుగులేని ఫలితం అనేది వస్తుంది ఎందుకంటే ఎన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ కూడా మందార పుష్పాలకు ఉన్నటువంటి ప్రత్యేకతే వేరు మందార పుష్పాలు అంత శక్తివంతమైనవి అంటే ఒక పువ్వు అయినా చాలు మీకు ఏది దొరకకపోతే ఒక మందార పుష్పమైనా సరే మీరు పెట్టుకోవచ్చు మీరు చేసేటువంటి పూజకు వేరేట్ల పుణ్య ఫలితం అనేది వస్తుంది పసుపు రంగు మందార పూలు ఎరుపు రంగు మందార పువ్వులు ఇలా చాలా రంగులతో ఉంటాయి ఏ రంగు పుష్పాలైనా సరే చక్కగా మీరు అలంకరణ చేసుకోవచ్చు అలాగే ఎరుపు రంగు మందార పుష్పాలు అయితే చాలా ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి ఎరుపు అంటే ఐశ్వర్యాన్ని పెంచుతుంది ఎరుపు ఏంటంటే మనకు దిష్టి తీసేయడానికి అలాగే డబ్బు పరంగా బాగా ఆకర్షణను పెంచడానికి ఎరుపు రంగు పుష్పాలు చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే సరే మీ దగ్గర లేదు అని అనుకుంటే మాత్రం పక్కింట్లోనైనా సరే మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ చక్కగా కోసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి మంచి ఫలితం అనేది ఉంటుంది ఈ పరిహారానికి వచ్చేటప్పటికి మీకు మందార ఆకు కావాలి మందార ఆకు ఒకటి కావాలి మందార ఆకు అనేది మనకు ఆకుపచ్చ రంగులో ఉంటుంది ఈ ఆకు అనేది చాలా చాలా శక్తివంతమైనది అంటే మందార ఆకుకు అతీంద్రియ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది మనం భోజనం చేసేటప్పుడు విస్తార ఆకుని ఎంత పవిత్రంగా భావిస్తూ ఉంటామో అలాగే ఈ పరిహారానికి మందార ఆకు అనేది మనకు అలా ఉపయోగపడుతుంది కాబట్టి ఒక మందార ఆకును తీసుకొచ్చుకోవాలి చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఆకును కోసుకోవచ్చాలి ఈ మందార ఆకును మీరు సాయంత్రం సంధ్యా సమయంలోపు కోసుకోవాలి అంటే సాయంత్రం ఆరు తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మందార ఆకులు కానీ పువ్వులు కానీ కొయ్యకూడదు ఈ చెట్టు పూలు కూడా కొయ్యకూడదు ఎందుకంటే ఆరు దాటిన దగ్గర నుంచి చెట్లు నిద్ర ఇచ్చేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో మీరు తాకినా నిద్ర లేపినా మహాపాపం మీకు తగులుతుంది మనుషులు గడ నిద్రలో ఉన్నప్పుడు నిద్ర లేపితే ఎంత పాపం అయితే తగులుతుందో మొక్కలు నిద్ర లేపినా కూడా అంతే పాపం తగులుతుంది కాబట్టి ఆరు గంటలు దారు తర్వాత మొక్కలను ముట్టుకోవద్దు ఒక మందార ఆకును పగలైన లేదా సాయంత్రం ఆరు గంటల లోపల సరే కోసి ఒక పక్కన పెట్టుకోండి మీరు పూజ చేసేటప్పుడు ఈ మందార ఆకును కూడా చక్కగా పూజలో పెట్టేసి మీకు ఉన్నటువంటి సంకల్పం ఏమిటో చెప్పుకోండి ఎందుకంటే మందార చెట్టు దేవత వృక్షం కాబట్టి మీరు దేవతలకు చెప్పుకున్నట్లే అవుతుంది ఈ చెట్టుని తాకి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరికను చెప్పుకొని ఒక ఆకును కోసుకోండి కోసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే దీపారాధనలో ముందు ఆకును పెట్టుకోండి అలా పెట్టుకొని మేము సాయంత్రమే దీపారాధన చేసుకుంటామని అనుకుంటే ఈ పరిహారం పూజ రెండు ఒకేసారిగా మీకు కలిసి వస్తాయి ఈ మందారం ఆకు వచ్చేటప్పటికి కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి ఆకును తీసుకోండి ఆ ఆకు కూడా ఎటువంటి చినువులు లేకుండా ఫ్రెష్గా తాజాగా ఉన్నటువంటి ఒక మందార ఆకును తీసుకోండి అలాగే ఆ ఆకును తప్పనిసరిగా కాడ కూడా ఉండాలి ఏంటి ఆకు గురించి ఇంత గొప్పగా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు మందార చెట్టు అంటేనే బంగారం అన్నమాట మందార ఆకులన్న మందార పువ్వులన్న మందార మొక్కలన్నా ఇలా ప్రతిదీ కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి మందార చెట్లు అతీంద్రియ శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి దానికి ఉండే మందార ఆకు కూడా అంత శక్తివంతమైనది అలా ఒక మంచి ఆకును తీసుకొని చక్కగా పసుపు నీటితో కానీ లేదా మంచినీటితో కానీ చక్కగా కడిగేసుకోండి అలా శుభ్రం చేసుకున్నటువంటి ఆకు మీద కొంచెం గంధం తీసుకోండి గంధం ఏమిటంటే చాలా శుద్ధి అయిన పదార్థం శక్తివంతమైనటువంటి పదార్థం పసుపు కన్నా కూడా గంధానికి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుంది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వేరుకున్నటువంటి ఆ యొక్క శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే గంధానికి కానీ ఈ మందార మందారాకు కానీ అంత శక్తి అనేది ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు బ్రహ్మ రాసినటువంటి రాతని కూడా మనం మార్చుకోలేమని అనుకుంటూ ఉంటాం కానీ బ్రహ్మ రాసినటువంటి రాతని కూడా మనం ఇలాంటి చిన్న చిన్న శక్తివంతమైనటువంటి పరిహారాలు చేసుకొని మన రాతను మార్చుకోవచ్చు ఆ మందార ఆకు మీద గంధంతో కొంచెం నీటిని కానీ రోజు వాటర్ని కానీ కలిపి కాస్త పేస్ట్ లాగా చేయండి అలా మీరు పేస్ట్ లాగా చేసిన తర్వాత ఒక పుల్ల సహాయంతో లేదా మీరు మామూలుగా చేత్తోనైనా రాసుకోవచ్చు లేకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా వస్తువుతో మీరు ఆకు మీద ఓం అని రాయాలి ఓం అని గంధం పేస్ట్తో మీరు మందార ఆకు మీద ఓం అని రాయాలి ఓం అనేటువంటి పదం విశ్వంలో అత్యంత శక్తివంతమైనటువంటి పదం ఓంకారం అనేది చాలా చాలా శక్తివంతమైనది అలా ఓం అని రాసుకున్న తర్వాత ఆకు మీద ఒక చిన్న బిల్లం ముక్కను పెట్టండి అలా పెట్టిన తర్వాత మీరు ఆకును పూజ గదిలోనైనా పెట్టుకోవచ్చు లేకపోతే మీ ఇంటి లోపల మూలలో అయినా పెట్టుకోవచ్చు లేకపోతే మీకు ఏదైనా గుడి దగ్గరలో అందుబాటులో ఉంటే రావి చెట్టు దగ్గర కానీ లేకపోతే గుడి ఆవరణ ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే మీరు దీన్ని పెట్టేసి రండి అలా పెట్టడం వల్ల ఏంటంటే కాసేపటికి చీమలు వచ్చి తినడం మొదలవుతాయి నోరు లేని జీవులు మనకు దైవంతో సమానం ఆ తీపి వస్తువును తిన్నప్పుడు అవి చాలా సంతోషపడతాయి అంటే వాటి యొక్క నోటిని మీరు చేసినట్లు అంటే మనం అనుకుంటూ ఉంటాం కానీ ఈ మనిషి దైవాన్ని చూడలేరు కానీ ఈ నోరు లేని జీవుల రూపంలో దైవం అనేది వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అనేది జరుగుతుంది ఎందుకంటే మనుషుల్లో కుళ్ళు కుతంత్రాలు ఉంటూ ఉంటాయి కానీ నోరు లేని మూగజీవుల్లో ఏ జీవిలో కూడా అలాంటి ఈర్ష అసూయ కుళ్ళు అనేవి ఉండవు స్వచ్ఛమైనటువంటి మనసును కలిగి ఉంటాయి అలా వాటి యొక్క నోటిని మీరు చేసినప్పుడు ఆ దైవం నోటిని తీపి చేసినట్లే అలా బెల్లాన్ని తిన్నప్పుడు అవి మానసికంగా ఒక తృప్తిని అనుభవిస్తాయి ఆ తృప్తి వల్ల మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి మీకు ఆశీర్వచనాలుగా మారుతాయి అలా చేయడం వల్ల మీకున్నటువంటి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అంతా కూడా తొలగిపోయి మీరు ఏ కోరిక కోసమైతే ఈ పరిహారం చేసుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది ఈ పరిహారం మీకు చాలా చాలా సింపుల్గా కనిపించవచ్చు కానీ దీని శక్తి అనేది మాత్రం సామాన్యమైనది కాదు ఎంతోమంది చేసే వారికి ఉన్నటువంటి సమస్యలను తీసేసుకోవడం అనేది జరిగింది అలాగే చీమలు అంటే నల్ల చీమలు ధనానికి గుర్తు నల్ల చీమలు లక్ష్మీదేవికి రూపాలుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు ఎంతో ఇష్టమైనవి ఏ ఇంట్లో అయితే నల్ల చీమలు తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో డబ్బు ఎక్కువగా వస్తుంది బాగా కలిసి వచ్చే అటువంటి ఒక శుభ సంకేతంగా మనం చెప్పుకోవచ్చు కాబట్టి చీమలు లక్ష్మీదేవి రూపాలుగా చెబుతూ ఉంటారు ధనానికి చీమలకు అంత దగ్గర సంబంధం ఉంటుంది అందులో బెల్లం ఏంటంటే దైవానికి నివేదన చేయబడిన పదార్థం బెల్లం కూడా చాలా శక్తివంతమైనది కాబట్టి మందార ఆకు మీద మీరు ఒక ముక్క బెల్లాన్ని పెట్టండి అలా పెట్టడం ద్వారా చక్కగా చీమల బెల్లాన్ని తింటాయి అలా ఒకటి రెండు రోజులైన ఆ ఆకును మీరు పెట్టిన ప్రదేశంలో అలా ఉంచండి అలా ఉంచడం వల్ల చక్కగా చీమలు తింటాయి తర్వాత ఇంకా కాస్తో కూస్తూ ఉన్నా సరే బయట ఎక్కడైనా పెడితే చీమల దానిని పూర్తిగా తింటాయి ఈ పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది ఖచ్చితంగా బంగారం భూములు అప్పులు తీర్చుకోవడం సంపాదన బాగా పెరగడం బాగా కలిసి రావడం చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది మంచి శక్తివంతంగా పనిచేస్తుంది కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి రెండవ శ్రావణ శుక్రవారం రోజున ఈ పరిహారాన్ని చేసుకొని మీకున్నటువంటి అన్ని సమస్యలు నుంచి బయటపడి సంతోషంగా ఉంటారని మీరు చక్కగా బంగారం భూములు కొనుగోలు చేసుకుంటారని ఆశిస్తున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో చేసిన తప్పకుండా కామెంట్ చేయండి ఎంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు